గోవు సమస్త లోకాలకు తల్లి, అందుకే గోమాత అన్నారు. గోవు అన్ని విధాలా సుఖప్రదాత, శుభప్రదాత. లింగ పురాణంలో పంచగవ్యాలు ఎంత విశిష్టమైనవో చెప్పారు. సనాతన ధర్మంలో గోవు ఎంతటి పూజనీయురాలో, గోపూజ వల్ల ఎటువంటి పుణ్య ఫలాలు దక్కుతాయో ప్రముఖ ప్రవచనకర్త ఆర్ష విద్యా తపస్వి బ్రహ్మశ్రీ పసర్లపాటి బంగారయ్య శర్మ గారు తన ప్రవచనంలో వివరిస్తారు. చెప్పడమే కాకుండా ఆచరణలో సువర్ణ భారతి గోశాలలను హైదరాబాద్, రాజమండ్రిలో నిర్వహిస్తున్నారు.
శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. సభాకల్పతరుం వందే. గోవుని గోవిందుణ్ణి ఈ ఇరువురిని నిరంతరం స్మరించుకోవాలి. గట్టిగా చెప్పండి అమ్మా, గోవిందా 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 అంటానికి కూడా మొహమాట పడుతున్నారు. ఏం పర్వాలేదు, ఇవాళ గోవిందా అనకపోయినా ఏదో రోజు గోవిందా అంటాం ఖాయం. గోవిందా అనే లోపు ఎవడు గోవిందా అంటాడో వాడు ధన్యుడు. గోమాతాకి. ప్రపంచంలోనే అత్యంత విలువైనటువంటి ఆవు ఎక్కడ ఉందండి అనే ప్రశ్న వేస్తే నెల్లూరుకి చెందినటువంటి ఆవు ప్రపంచంలో అన్ని ఆవుల కంటే అత్యంత విలువైనటువంటిది. కొనుక్కోవాలనే ప్రయత్నం చేస్తే నలభై కోట్లకి నెల్లూరు ఆవుని కొనుక్కున్నారు బ్రెజిల్లో. గట్టిగా ఒకసారి మన నెల్లూరుకి కరతాళధ్వనులతో. అమ్మ చప్పట్లు కొట్టడానికి కూడా మొహమాటమే. గట్టిగా చప్పట్లు కొడితే పక్కన కూర్చున్న వాళ్ళు నిద్రలేస్తారు. గట్టిగా. అద్భుతమైనటువంటి చరిత్ర. ఇక్కడ నుంచి ప్రప్రథమంగా బ్రెజిల్కి కూడా ఆవులు వెళ్ళినటువంటి ప్రదేశము ఈ నెల్లూరు నుంచే జీబు అనే క్యాటిల్ మొత్తం తయారైంది బ్రెజిల్లో. కాబట్టి అలాంటి అద్భుతమైనటువంటి నెల్లూరులో ఆవు గురించి నాలుగు మాటలు చెప్పుకుండేటటువంటి భాగ్యం మనందరికీ లభించింది. గావో విశ్వస్య మాతరహ. ఈ విశ్వంలో తల్లి పాలు వాళ్ళ పిల్లలకు ఉపయోగపడతాయి. గాడిద పాలు గాడిద పిల్లలకి, ఒంటె పాలు ఒంటె పిల్లలకి, అలా పులిపాలు పులి పిల్లలకి, కాస్త బర్రె పాలు ఇంకొంచెం మిగతా ప్రాణులకు ఉపయోగపడతాయి. ఓ మిగతావన్నీ కూడా కొద్ది కొద్దిగా.
ఈ ప్రపంచంలో ఏ ప్రాణికైనా తల్లి లేకపోతే ఏ పాలు పట్టాలండి అనే ప్రశ్న వేస్తే అన్ని జీవులకి సరిపోయేటటువంటి పాలు ఒక్క గోమాత మాత్రమే మనకివ్వగలదు. గోమాత అది కూడా అన్ని దేశాలలో ఆవులు కాదు, ఈ భారతదేశంలో బ్యాస్ ఇండికా గంగిడోలు ఉన్నటువంటి అలాగే మోపురం ఉన్నటువంటి ఆవులు ఏవైతే ఉన్నాయో ఆ ఆవులు మాత్రమే ప్రపంచంలో ఉండే అన్ని ప్రాణులకి తల్లిగా పాలివ్వగలవు. అందుకే గావో విశ్వస్య మాతరహ అన్నారు. ఇంకా విశేషం ఏమిటయ్యా అంటే గవాం అంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ. ఈ భూమి మీద మనకి చాలా ధాతువులు ఉన్నాయి, కానీ మొత్తము ఈ బ్రహ్మాండంలో పద్నాలుగు లోకాలు ఉన్నాయి. అతల వితల సుతల తలాతల మహాతల రసాతల పాతాళ లోకాలు కింద ఉంటే భూహు భువః సువహ మహః జనః తపః జనః సత్యలోకాలన్నీ ఏడు లోకాలు పైన ఉన్నాయి. ఈ పైన ఉండేటటువంటి ఏడు లోకాలు కింద ఉండేటటువంటి ఏడు లోకాల్ని కలిపితే ఒక అండము అంటారు. ఆ అండాలు ఒక వెయ్యి కలిస్తే బ్రహ్మాండం అంటారు. ఈ పద్నాలుగు లోకాలతో కూడినటువంటి ఎన్ని లోకాలైతే సత్యలోకం నుంచి పాతాళం దాకా ఉన్నాయో వాటిల్లో ఎన్ని రకాల ధాతువులు ఉన్నాయో, అంటే మెటీరియల్స్, మనకి మెటల్స్ కానివ్వండి, లేదు మనకి ఆభరణాలు వేసుకుంటాం ఆభరణాలు కానివ్వండి, ఏవైనా సరే ఈ అన్నీ కూడా ఈ మొత్తము కనిపించేటటువంటి సమస్తము కూడా ఏదైనా ఒక ప్రాణిలో ఉన్నాయా అని అడిగారు. అది ఒక్క ఆవులో మాత్రమే పద్నాలుగు భువన భాండాల్లో ఉండే అన్ని ధాతువులు ఉన్నాయి. మిగతా ఏ ప్రాణిలోనూ ఇన్ని ధాతువులు లేవు. దీనికి ఎలా మరి మీరు చెప్తారు, దీనికి ఏమిటి గుర్తు అంటే ఒక అద్భుతమైనటువంటి మాట చెప్పారండి. ఆవుకి విషం పెట్టినా ఆ విష పదార్థాల్ని ఆవు తిన్నా ఆ ఆవు కంఠము దగ్గరే ఆగిపోతుంది, లోపల పాల దగ్గర ఇంత కూడా విషం రాదు. కన్న తల్లి ఏదైనా వేరే పదార్థం తిన్నా కన్న తల్లి పాలల్లోకి విషం చేరుతుంది, కానీ ఆవు పాలల్లో ఎప్పుడూ విషం చేరదు. తన యొక్క కంఠము దగ్గరే విషాన్ని మొత్తము తీసుకొని అమృతమయమైనటువంటి క్షీరాన్ని మనందరికీ కూడా ఆవు అందిస్తుంది. దేనివల్ల అందిస్తుంది? గట్టిగా మొహమాటం ఎందుకు? దేనివల్ల అందిస్తుంది ఆవు అంటే కేవలము ఈ భూమి మీద దొరకనటువంటి ఒక దివ్యమైనటువంటి ధాతువు ఈ గంగడోలు. మనం వెళ్ళంగానే గంగడోలు నిమురుతూ ఉంటాం కదా, ఆ గంగడోలు దగ్గర ఎవరు నిమురుతారో, ఇవాళ రేపు మనం రకరకాలైనటువంటి మాత్రలు వేసుకుంటున్నాం. వేసుకుండేటటువంటి మాత్రలన్నీ కూడా విషతుల్యమైనటువంటివే. ఆ క్షణానికి తగ్గినా మన శరీరంలోకి వెళ్ళి అనేక విష పదార్థాలని అవి ఉత్పత్తి చేస్తున్నాయి. ఆవు గంగడోలు దగ్గరికి వెళ్ళి ఎవరు ఆవు గంగడోలుని ఆగకుండా కాసేపు నిమురుతారో అలాంటి వాళ్ళందరికీ కడుపులో లివర్ దగ్గర వచ్చేటటువంటి పైత్యము, మిగతా అయినటువంటి విషతుల్యమైనటువంటి రోగాల నుంచి దూరము అవుతారు అనేటటువంటి విషయం తైత్తిరీయ బ్రాహ్మణము వేదం చెప్తోంది. కాబట్టి విషాలని దూరం చేయాలి అంటే ఆవుకి కండూతి వచ్చినప్పుడు మెడ దగ్గర ఇట్లా నిమిరితే కడుపులో ఉండే విషాలన్నీ కూడా మనకి దూరం అవుతాయి. కాబట్టి గావో విశ్వస్య మాతరహ, ఊరికినే ఆవుని తల్లి అనేటటువంటి పదార్థం చెప్పలేదు. ఆవు ఎందుకు తల్లయ్యా అంటే కేవలం దర్శించినంత మాత్రానే ఆవు మనల్ని అనుగ్రహిస్తుంది. ఇంకా గొప్ప విశేషం ఏమిటండి అంటే మనము దేవతల్ని ప్రార్థన చేయాలనుకుంటాం. దేవతలు మనల్ని ఎప్పుడు అనుగ్రహిస్తారు? ఈ భూమి మీద దేవతలు ఎప్పుడు అనుగ్రహిస్తారో తెలుసా అమ్మా? ఎప్పుడు ఆవు యొక్క నెయ్యి అగ్నిహోత్రంతో కలుస్తుందో అప్పుడు మాత్రమే దేవతలు మనం కోరుకుండేటటువంటి కోరికల్ని తీరుస్తారు. ఎందుకు అంటే ఆజ్యం సురాణామాహారం ఆజ్యం యజ్ఞే ప్రతిష్ఠితం. ఆజ్యము దేవతలకి ఆహారము, ఆజ్యము యజ్ఞమునందు ప్రతిష్ఠించబడుతుంది. అంటే దేవతలకి భోజనం పెట్టాలి అంటే ఆ భోజనం ఎక్కడ దొరుకుతుంది? కేవలం ఆవులో మాత్రమే దొరుకుతుంది. ఈ విశ్వంలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలుంటే ఈ ముప్పై మూడు కోట్ల మంది దేవతలకి కూడా తల్లెవరు? ఆవే. ఆ ఆవు నెయ్యి ద్వారానే వాళ్ళకి కూడా కడుపు నిండుతుంది, దేవతలకు కూడా. అందుకనే రాక్షసులు పూర్వకాలంలో మొట్టమొదట దాడి చేస్తే యజ్ఞయాగాదుల్ని ఆపటం గురించే ప్రయత్నం చేసేవాళ్ళు. యజ్ఞాలని ఆపితే దేవతలకు ఆహారం అందదు. యజ్ఞాన్ని ఆపడము అంటే ఆ ఆవు యొక్క ఘృతాన్ని అగ్నిహోత్రుడికి చేరకుండా ఆపడము అనే ఒక్క పని చేస్తే రాక్షసత్వము అనేది పెరుగుతుంది. వాస్తవానికి నిజమైనటువంటి ఆవు నెయ్యి ఇవాల్టి రోజున ఈ భూమి మీద అగ్నిహోత్రానికి మనం చేర్చట్లేదు కాబట్టే ఈ కలి యొక్క ప్రభంజనము, ఆ తీవ్రత ఇంత విశేషంగా ఉన్నాయి. ఏనాడు మళ్ళీ మనం అంత నెయ్యి తీసి అగ్నిహోత్రంలో వెయ్యడము అనే సంప్రదాయాన్ని తీసుకొచ్చుకుంటామో మళ్ళీ తిరిగి సనాతనమైనటువంటి వైదిక ధర్మము సుప్రతిష్ఠితమవుతుంది ఈ భూమి మీద. ఈ భూమి మీద ధర్మం కాపాడబడాలి అంటే గోవు కావాలి. అందుకనే గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు అన్నారు.
గోవుని ప్రప్రధానమైనటువంటి స్తంభంగా చెప్పారు. ఈ భూమి మొత్తము అయ్యా గాల్లో ఉంది కదండి, అది గాల్లోనే తిరుగుతూ ఉంది కదా, ఏది కాపాడుతోంది ఈ భూమిని, దీనికి స్తంభాలేమిటి అని అడిగితే పెద్దలు చెప్తారు, గోభిర్విప్రైశ్చ వేదైశ్చ సతీభిః సత్యవాదిభిః అలుబ్ధై దానశీలైశ్చ సప్తయతే ధార్యతే మహి. ఈ భూమిని కాపాడుతున్నటువంటి మొట్టమొదటి స్తంభము ఏదైనా ఉంది పతనం కాకుండా అంటే అది గోవు మాత్రమే అని చెప్పారు. కాబట్టి అలాంటి గోమాతని నిరాదరణకి గురి చేయకుండా ఎప్పుడు ఎప్పుడు అవకాశం ఉంటే మనం గోవుల దగ్గరికి వెళ్ళటం, ఆ గోవులకి చక్కగా సేవ చేయటం, గోవులని దానము చేయడం. కార్తీక మాసములో ఇంత కార్తీక దీపాల ముందు కూర్చొని గోవు యొక్క మహాత్మ్యం విన్న తర్వాత మీరు వెలిగించేటటువంటి దీపము వెయ్యి రెట్ల ఫలితాన్ని మీ అందరికీ అందిస్తుంది. గోవు గురించి విన్నాకే దీపాన్ని వెలిగించాలి. కారణం, ఈ కార్తీక మాసములో అష్టమిని గోష్ఠాష్టమి అంటారు. గోవుల్ని ప్రత్యేకంగా పూజించాల్సినటువంటి అష్టమి ఈ గోష్ఠాష్టమి అనేటటువంటిది గోవులకి మూలమైనటువంటి మాసము కార్తీకము. ఇంకా గోవత్సలకెప్పుడయ్యా అంటే రేపు రాబోయే కార్తీక బహుళ ద్వాదశిని గోవత్సద్వాదశి అంటారు. ఈ గోవత్సద్వాదశి నాడు ఎవరైతే గోవుల్ని ఆవుని దూడని కలిపి పూజించి ప్రదక్షిణం చేస్తారో వాళ్ళు ఈ భూమండలమంతా ప్రదక్షిణం చేస్తే ఏ ఫలితం వస్తుందో ఆ ఫలితాన్ని పొందుతారు. సప్తద్వీపావసుంధర, ఈ ఏడు ద్వీపాలతో కూడినటువంటి భూమిని మొత్తాన్ని ప్రదక్షిణం చేసినటువంటి పుణ్యం ఎప్పుడు కలుగుతుందయ్యా? ఆవుని చూడంగానే ఆవు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసేటటువంటి వాడికి ఈ ఫలితం వస్తుంది. ఏనాడైనా మృత్యువు అవశ్యము, పుట్టినటువంటి ప్రతివాడికి మృత్యువు తప్పదు. ఏదో ఒకనాడు మృత్యువుని వాడు ఖచ్చితంగా చూసి తీరాల్సిందే. అయితే మరణించిన తర్వాత ఎవరైనా నరకలోకానికి వెళ్తారు. ఈ నరకలోకానికి వెళ్ళేటప్పుడు వైతరణి అనేటటువంటి ఒక నది ఉంటుంది. ఆ నది చీము, నెత్తురు, ఎముకలు, మలమూత్రాలు వీటన్నిటితోటి నిండి ఉంటుంది. జీవుడు అది దాటలేక అందులోనే పడి కొట్టుకుంటూ ఉంటాడు. మరి దాని నుంచి బయటికి ఎప్పుడు వెళ్తాడయ్యా అంటే బతికుండంగా ఎవ్వడు గోదానం చేసుకుంటాడో, లేదు మరణించిన తర్వాత వాడి పిల్లలు వాడి కోసం తండ్రి గారు బాగుండాలి అనే ఉద్దేశంతో, తల్లిగారు బాగుండాలి, మా పితరులు బాగుండాలి అని గోదానం చేస్తారో ఆ దానము చేసినటువంటి మరుక్షణము ఆ చీము, నెత్తురు, మలమూత్రాలతోటి నిండినటువంటి నదిలో అడుగు పెట్టాల్సిన పని లేకుండా వాళ్ళందరూ చక్కగా స్వర్గాది లోకాలకు వెళ్తారు. కాబట్టి గోదానము అనేటటువంటిది చాలా విశేషం. ఇంకొక గొప్ప విషయం చెప్తాను. బ్రిటిష్ వాళ్ళ కాలంలో పంతొమ్మిది వందల ముప్పైలో ఒక కారు మీద కలెక్టర్ గారు కూర్చొని అలా ముందరికి వెళ్తున్నారట నెల్లూరులో, నెల్లూరు పట్టణంలో. కొంచెం దాటి అవుట్స్కట్స్కి వెళ్ళారు. వెళ్ళేటప్పటికీ ఆవుల మంద వస్తోంది. ఆ ఆవుల మంద వస్తుంటే డ్రైవర్ కారు ఆపాడు. వాడు భారతీయుడు, ఆ డ్రైవింగ్ చేసేటటువంటి వాడు. కారు ఆపితే, ఎందుకయ్యా ఆపావు, గట్టిగా హారన్ కొట్టు, అవి జరుగుతాయి, మనం వెళ్ళిపోదామన్నాడు. అయ్యా మేము ఆవుల్ని బెదిరించము, హడలించము, కావాలంటే ఉద్యోగమైనా మానేస్తాను కానీ నేను హారను కొట్టి ఆవుని ఇబ్బంది పెట్టను అని గట్టిగా ఆ బ్రిటిష్ కలెక్టర్కి చెప్పినటువంటి బిడ్డ ఈ నెల్లూరు గడ్డలో పుట్టినటువంటి బిడ్డ. అయితే ఎంతసేపు పట్టిందండి అన్నారు. నలభై నిమిషాలు పట్టిందట. నలభై నిమిషాల తర్వాత ఆవులన్నీ వెళ్తే అప్పుడు ఈ కారు తీసుకొని ముందరికి వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు దారిలో చెప్పాడు, అయ్యా కలెక్టర్ గారు, దొరగారు, మీరు చాలా అదృష్టవంతులండి అన్నాడు. ఎందుకయ్యా అదృష్టవంతుణ్ణి, నలభై నిమిషాలు నిల్చోబెట్టిన పనులాపి అదృష్టవంతుణ్ణి అంటున్నావు అంటే, అయ్యా ఇప్పుడు వచ్చిన ఆవులు చిన్నరెడ్డి గారివి కాబట్టి నలభై నిమిషాల్లో వెళ్ళిపోయినాయి, అసలు పెద్దరెడ్డి గారి ఆవులు వచ్చుంటే రెండు గంటలు ఆగాల్సి వచ్చేది. అంటే గోసంతతి నెల్లూరులో ఎంత ఉండేదో ఆలోచించండి. ఎంత మహత్తరమైనటువంటి గోవులు నివసించినటువంటి స్థానం ఈ నెల్లూరు. గట్టిగా మన నెల్లూరుకి మనం చాలా మొహమాట పడుతున్నారమ్మా, చప్పట్లు కొట్టడానికి కూడా మొహమాటమా? ఎందుకు గట్టిగా చప్పట్లు కొట్టాలయ్యా అంటే, ఈ జీవుడు నిద్రపోతున్నాడు అనేక జన్మల నుంచి గోవు మాహాత్మ్యం తెలియక. అలా నిద్రపోతున్నాడు కాబట్టే పుట్టడం, పోవడం, పునరపి జననం, పునరపి మరణం. ఈ నిద్రపోతున్నటువంటి జీవుణ్ణి ఒక్కసారి మేల్కొలిపి అరే గోవు యొక్క మాహాత్మ్యం తెలుసుకోరా అని చెప్పడానికి గట్టిగా ఓసారి చప్పట్లు కొట్టండి గట్టిగా. గోమాతాకి, గోమాతాకి, గోమాతాకి. ఈ గోవు యొక్క మాహాత్మ్యము ఎంత చెప్పినా తక్కువే. మొట్టమొదట ప్రజాపతిని సృష్టించారు. ఆ ప్రజాపతి ఏదైనా సరే నేను సృష్టించాలి అని అగ్నిని, వాయువుని, ఆదిత్యుణ్ణి సృష్టి చేశాడు. అగ్ని, వాయువు, ఆదిత్యుడు ఈ ముగ్గురు వచ్చిన తర్వాత ప్రజాపతిలాగా ఏదైనా చైతన్యం ఉండేటటువంటి ఒక ప్రాణిని మేము సృష్టి చెయ్యాలి అని ముగ్గురు అనుకొని తపస్సు చేశారు. వాయువు శరీరాన్ని సృష్టించాలనుకున్నాడు, అగ్నిహోత్రుడు ప్రాణాన్ని సృష్టించాలనుకున్నాడు, అదేవిధంగా ఆదిత్యుడు కళ్ళని సృష్టించాలి అనుకున్నాడు.
ముగ్గురు కలిసి అద్భుతంగా చేస్తే ఆ తపస్సులోంచి ఒక ఆవు పుట్టుకొని వచ్చింది. ఆవు పుట్టుకొని వస్తే ఇది నాది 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 అని ముగ్గురు అనుకోవడం మొదలుపెట్టారు. వెంటనే ప్రజాపతి దగ్గరికి తీసుకెళ్లారు. అయ్యా ప్రజాపతి గారు, ఈ అగ్నిహోత్రంలో మనం మేము పూజ చేయడం వల్ల, ఈ ముగ్గురము మేము తపస్సు చేయడం వల్ల ఈ ఆవు వచ్చింది. ఆవు ఎవరికి సంబంధించింది అంటే నాయన శరీరము జడమైనటువంటిది, ఈ శరీరము శాశ్వతమైంది కాదు. కానీ ప్రాణాల కోసం అగ్నిహోత్రుడు చేశాడు కాబట్టి ప్రాణాల వల్ల దీనికి గొప్పతనం వచ్చింది కాబట్టి ఆవుని అగ్నిహోత్రం అనేటటువంటి పేరుతోటి కూడా పిలుస్తారు. ఎప్పుడైనా సరే ఉదయాన్నే పరగడుపున మనం తినకుండా ముందు ఆవుకి గనక తీసుకొని వెళ్ళి అంత గడ్డిని గనక ఎవరైనా పెడతారో, ఆవుని అగ్నిహోత్ర స్వరూపంగా ఎవరు భావిస్తారో, ఈ రెండు పనులు చేసేటటువంటి వాళ్ళకి జీవితంలో రెండు రావట. ఏమిటది అంటే భయంకరమైనటువంటి రోగాలు రావట. రెండో గొప్ప విషయం ఏమిటి అంటే అపమృత్యువు రాదట. వాడు అకాలంలో చచ్చిపోవడం, ఏదో కరోనా వచ్చిందనో ఇంకోటి వచ్చిందనో పోవడము అనేటటువంటిది వాళ్ళకి ఉండనే ఉండదట. వాడు తినకుండా ఆవుకి అన్నం పెట్టేవాడు, ఆవుకంత పదార్థం పెట్టేవాడు. మన ప్రాణం మీద మనకి ప్రీతి ఉంటే ఆవుని అగ్నిహోత్రంగా భావించి ముందుగా అగ్నులు పెట్టాలి. ఇది వేదం చెప్తున్నటువంటి విషయం. నిత్యము అగ్నిహోత్రాలు అగ్నికార్యాలు చేసేటటువంటి బ్రాహ్మడు ఒకవేళ ఊరెళ్ళి అగ్నికార్యం చేయలేనటువంటి పరిస్థితి వస్తే ఏం చెయ్యాలి అనేటటువంటి శంక మొత్తము కలిగితే అప్పుడు ధర్మశాస్త్ర గ్రంథాలు ఏం చెప్పినాయని చూస్తే వేదం ఒకటే చెప్పింది, నాయనా నీ పక్కింటి వాడికి కానీ నీకు సంబంధించినటువంటి ఆవుకి నువ్వు వెళ్ళి అంత గడ్డి గనక పెడితే నిత్యము నువ్వు చేసేటటువంటి అగ్నిహోత్రాల్ని ఆపిన దోషము నీకు రాదు. అంటే పౌండరీకము, ఈ ఇష్టులందరూ కూర్చొని పెద్ద పెద్ద యాగాలు బ్రాహ్మణులు కూర్చొని చేస్తారు కదా, ఈ యాగాలన్నీ చేస్తే ఏ ఫలితం వస్తుందో ఆవుకి అంత గడ్డి తీసుకొని వెళ్ళి ఆవుకి ఇష్టమైనటువంటి తోటకూరో ఏదో ఒకటి తీసుకొని వెళ్ళి ఆ ఆవుకి గనక కాస్త తినిపించినట్లయితే మనకి పరిపూర్ణమైనటువంటి పాప పంకిలం, మనమేం తక్కువ వాళ్ళమా, కళ్ళు మూసి తెరిచే లోపల ఊహించలేనన్ని పాపాలు చేయగలిగినటువంటి సమర్థత కలిగినటువంటి బుద్ధిజాతి ఉన్నవాళ్ళం మనమందరం కూడా. కాబట్టి ఆ పాప పంకిలం నుంచి దూరం కావాలి అంటే ఏం చెయ్యాలయ్యా? ఏమీ కష్టపడద్దండి, చక్కగా మోపురము గంగిగోవు పాలు గరిటెడవనను చా గరిటెడైనను చాలు. వేమన గారు చెప్తారు, ఇప్పుడుండే జెర్సీ ఆవులకి పైన గంగి ఉండదు, కింద గంగి కనిపించదు. ఆ ఇలాంటి ఆవులు వస్తాయని పాపం వేమారెడ్డి గారికి ముందే తెలుసు, అందుకే ఆయన గంగిగోవు పాలు గరిటెడైనను చాలు అన్నాడు. కాబట్టి గంగి ఉన్నటువంటి అంటే ఈ ముందర చక్కగా చర్మం కిందకొచ్చినటువంటి ఆవు, మోపుర ఉన్నటువంటి ఆవుకి వెతికైనా సరే మీరు పెట్టండి, మీ పిల్లలు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా బలంగా ఉండాలి అనే కోరికుంటే వాళ్ళ చేత కూడా ఎప్పుడు ఎప్పుడు ఆవు దొరుకుతుందో అప్పుడప్పుడు తోటకూర ఇట్లాంటివి పెట్టండి. కానీ ఆవుకి ఏ పదార్థాలు పెడితే ఆ పదార్థాలు తెలిసి తెలియకుండా మాత్రం పెట్టకూడదు. ఇవాళ రేపు టీవీలు పెట్టంగానే నవగ్రహాల దోషాలు పోవాలంటే ఇది పెట్టండి అది పెట్టండి అని రకరకాలవి పెట్టిస్తున్నారు. అలా పెట్టకూడదు. కడుపుతోటున్నటువంటి ఆవుకి పొరపాటున బెల్లం పెట్టకూడదు, ఎబార్షన్ అవుతుంది. బొప్పాస్కాయలు పెట్టకూడదు. కాబట్టి ఆ ఆవుకి తోటకూర పెట్టచ్చు, ఆవుకి గడ్డి పెట్టచ్చు, ఆవుకి యోగ్యమైనటువంటి పదార్థాలు పెట్టచ్చు, ఆ ఆవుకి యోగ్యంగా ప్రదక్షిణాలు చేయొచ్చు. కానీ ఎలాంటి పదార్థాలు పెడితే అలాంటి పదార్థాలు ఆవులకి పెట్టకూడదు. నాకు ఒక అదృష్టం ఈ మధ్యకాలంలో కలిగింది. అదేమిటయ్యా అంటే, శృంగేరి జగద్గురువులు మొన్నీ మధ్యనే అనంత శ్రీ విభూషితులు విధుశేఖర భారతి మహాస్వామి చరణులు మన నెల్లూరుకు వచ్చి నెల్లూరులో ఇక్కడ అనుగ్రహించి ఇక్కడ నుంచి రాజమండ్రికి రాబోతున్నారు. రాజమండ్రిలో అద్భుతంగా పెద్దనాయకంపల్లి అని సువర్ణ భారతి గోశాల అనే గోశాలని ఇదే కార్తీకంలో ఇరవై ఎనిమిదో తారీఖు ఆరంభం చేసుకుంటున్నాం. అక్కడ గోవులు బాగుండాలి అని, మొత్తము విశ్వంలో ఉండే గోవులు బాగుండాలని గట్టిగా కరతాళ ధ్వనులు చేస్తూ ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈటీవీ లైఫ్, ఈటీవీ యాజమాన్య సంస్థలకి అనేక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, ఎక్కడున్నా మా రామోజీరావు గారి ఆత్మశాంతి కలగాలని మనసా ప్రార్థిస్తూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. స్వస్తి.
హర హర శంకర నమః శివాయ. ఓం నమో.